శ్రీ గురుభ్యో నమః. ఐదవ అధ్యాయం ఆరవ శ్లోకం. మనము ఐదవ శ్లోకంలో కర్మ జ్ఞాన మార్గాల గమ్యం ఒకటే అని పరమాత్మ చెప్పాడని తెలుసుకున్నాం కదా. ఈ శ్లోకంలో కర్మయోగం లేకుండా సన్యాసం అంటే జ్ఞానము సిద్ధించడం కష్టమని పరమాత్మ వివరిస్తున్నాడు. ఓం సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాధిగచ్చతి. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాము. మహాబాహో ఓ గొప్ప బాహువులు కల అర్జున, సన్యాసః తు సన్యాసమును అంటే జ్ఞాన మార్గమును పొందుట, దుఃఖం ఆప్తుం దుఃఖమును కలిగించును, అయోగతః కర్మయోగం లేకుండా, యోగయుక్తో కర్మయోగముతో కూడిన, ముని అంటే మననశీలుడు, బ్రహ్మ పరబ్రహ్మను, నచిరేణ త్వరగా ఆలస్యం లేకుండా, అది గచ్చతి పొందుతాడు. పరమాత్మ ఏం చెప్తున్నాడంటే కర్మయోగం ఆచరించకుండా సన్యాసం స్వీకరించడం చాలా కష్టం. ముందుగా కర్మయోగం ఆచరించిన తర్వాత సన్యాసం స్వీకరించాలి. ఎప్పుడైతే సాధకుడు నిష్కామ కర్మ యోగాన్ని బాగా సంపాదించుకొని మనసును శుభ్రపరచుకొని సన్యాసం తీసుకుంటాడో అప్పుడు యోగయుక్త మునిః మననం చేసుకొని ఆ మననం ద్వారా అచిరేణ అధిగచ్చతి ఆ పరబ్రహ్మను పొందుతాడు. ఆత్మతత్వజ్ఞానాన్ని పొందుతాడు. పరమాత్మతత్వాన్ని చక్కగా తెలుసుకుంటాడు. పరమాత్మ ఏమంటున్నాడంటే కర్మయోగం యొక్క సహాయం లేనిదే కర్మ సన్యాస రూపమగు జ్ఞాన యోగమును పొందడం కష్టమని చెప్తున్నాడు. అంటే కర్మయోగమునందు ఆరితేరిన వారు మాత్రమే జ్ఞానయోగం సులభంగా వస్తుందని అర్థం. కర్మయోగం ప్రాథమిక విద్య అంటే స్కూల్ వంటిదైతే, జ్ఞానయోగం ఉన్నత విద్య అంటే కాలేజ్ వంటిది. కాబట్టి ముందు కర్మయోగంలో ఆరితేరిన వారు మాత్రమే జ్ఞానయోగం అవలంబించడానికి అర్హులు.
సరాసరి జ్ఞానయోగం అవలంబించడం వలన ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహము అలవాటు కావు. ధ్యానంలో కూర్చున్న మనసు ప్రాపంచిక వస్తువుల మీద సంచరిస్తూ ఉంటుంది. ఏ శబ్దం వినబడ్డా కళ్ళు తెరిచి చూస్తాము. కాబట్టి పరమాత్మ ఇక్కడ కర్మయోగమును చక్కగా ఆచరించి చిత్తశుద్ధి కలిగి తర్వాత జ్ఞానము సముపార్జించి అతి శీఘ్రముగా పరబ్రహ్మను చేరగలరని కరుణతో బోధిస్తున్నారు. అంటే కర్మయోగం స్కూల్ వంటిది, జ్ఞానం కాలేజ్ వంటిది, మోక్షము యూనివర్సిటీ వంటిది. ఐదవ తరగతి చదవకుండా హై స్కూల్లో ఎలా చేరగలము మనము? ముందు ఎలిమెంటరీ నేర్చుకున్న తర్వాతనే ఉన్నత విద్య సాధ్యం. కాబట్టి కర్మయోగము తర్వాతనే జ్ఞానయోగం అని స్పష్టంగా పరమాత్మ చెప్తున్నాడు. ముందుగా కర్మయోగం పాటిస్తే నచిరేనా అంటే సులభంగా అచిరకాలంలోనే జ్ఞానం కలుగుతుంది. ఇక్కడ ముని అనే పదం వాడారు. ముని అంటే మౌనంగా ఉండేవాడు అనే అర్థం ఉన్నా మననశీలుడు అని అర్థం కూడా ఉంది. కర్మయోగంతో పాటు భగవంతుణ్ణి నిరంతరము మననము కూడా, అంటే పరమాత్మ ధ్యానమును, భగవత్ చింతనను అలవర్చుకోవాలి. అటువంటి వాడికి జ్ఞానం సులభంగా తొందరగా లభిస్తుంది. తొందరగా బ్రహ్మ సాక్షాత్కారం పొందగలరని అర్థం. కాబట్టి పరమాత్మ చెప్పినట్టు ముందుగా కర్మయోగము, నిష్కామ కర్మ, కర్తృత్వ భావన లేని కర్మ, సమాజహితం కోసం చేసే కర్మ, స్వార్థం లేని కర్మ, అన్ని కర్మలు పరమాత్మ పరంగా చేస్తూ కర్మఫలమును పరమాత్మకు అర్పిస్తూ కర్మయోగమును ఆచరిస్తే ఆ పరమాత్మ అనుగ్రహంతో జ్ఞానం దాని అంతటా అదే కలుగుతుంది. అలా కాకుండా మాకు జ్ఞానం వచ్చింది, జ్ఞానోదయం కలిగింది అని అంటే వారి మనస్సు మాత్రం నిలకడగా ఉండకుండా శుద్ధి లేకుండా ఉంటుంది. అప్పుడు వారు కష్టాలలో చిక్కుకుంటారు, తీవ్ర అశాంతికి గురి అవుతారు. కాబట్టి ఏ సాధన చేయడానికి వాసనలు లేకుండా ఉండడం అవసరము. అంటే పూర్వజన్మ వాసనలు లేకుండా, ఈ జన్మ వాసనలు లేకుండా ఉండడం అవసరము. దానికి కర్మయోగమే మంచి మందు. పునాది గట్టిగా ఉంటేనే కానీ పైన భవంతి నిలబడదు. అలాగే ముందు కర్మయోగం ద్వారా నిష్కామ కర్మలు చేస్తేనే గాని పై మెట్టు ఎక్కలేరు. ఈ ప్రకారంగా నేరుగా జ్ఞానయోగమును అవలంబించబోయి పతనమైన వాళ్ళు చరిత్రలో చాలామంది ఉన్నారు. ఇది వేదాంతంలో ఒక రహస్యం. అటువంటి వారు ఇటు కర్మయోగమునకు అటు జ్ఞానయోగమునకు పనికి రాకుండా ఉభయభ్రష్టుత్వం పొందుతారు. ఈ శ్లోకాన్ని మరొక కోణం నుండి కూడా చూడవచ్చు. సన్యాసం అంటే జ్ఞానమనే అర్థం చేసుకున్నాం కదా, కానీ సన్యాసం అంటే సర్వసంగ పరిత్యాగము అని అర్థం తీసుకుంటే ఇది చాలా కష్టము, దుఃఖభూయిష్టమని చెబుతున్నాడు పరమాత్మ. సన్యాసం అనేది బుద్ధి పరిణతి చెందిన వారికి, దృఢమైన మనస్సు కలవారికి సన్యాసం తీసుకోవాలి. అటువంటి వారే సన్యాసం తీసుకోవాలి. సన్యాసం తీసుకోవాలి అని పరిపూర్ణమైన కోరిక ఉన్నవారికే ఇది సాధ్యము, కానీ అందరికీ కాదు. ఈ లక్షణాలు లేకుండా సన్యసిస్తే దుఃఖములు తప్పవు. కేవలం కాషాయం కట్టినంత మాత్రాన సన్యాసం స్వీకరించినట్టు కాదు. శరీరం సన్యాసంలో, మనస్సు సంసారంలో ఉన్నట్లు అవుతుంది. ఒకసారి సన్యాసం తీసుకుంటే మరలా వెనకకు రావడానికి వీలు లేదు. గృహస్థు సన్యాసి కావచ్చు, కానీ సన్యాసి మరలా గృహస్థు కాలేడు. కాబట్టి అది అసాధ్యం. అర్హత ఉన్నవాడికి సన్యాసం ఆనందం కలిగిస్తే, అర్హత లేని వాడికి సన్యాసం దుఃఖం కలిగిస్తుంది. ఆ ప్రకారంగా అర్హత ఉన్న సన్యాసి మౌనంగా ఉంటూ మననశీలత్వం కలిగిన మునికి బ్రహ్మను గురించి తెలుసుకోవడం, బ్రహ్మపదం పొందడం చాలా సులభం. ఇది చాలా తొందరగా లభిస్తుంది అని పరమాత్మ చెప్తున్నాడు. చాలామంది బాధ్యతల నుండి పారిపోవడాన్ని శాంతి లేదా సన్యాసం అని పొరపడతారు. కానీ ఈ శ్లోకం ఏం చెబుతుందంటే, కర్మయోగం అనేది మెట్టు వంటిది. అది లేకుండా నేరుగా మోక్షం అనే మేడను ఎక్కలేము అని ఈ శ్లోకం చెబుతుంది. హరి ఓం తత్సత్.